గత రెండు రోజులుగా రాష్ట్రంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు ఖమ్మం జిల్లా paleru రిజర్వాయర్కు వరద ప్రవాహం పోటెత్తింది. దీంతో రిజర్వాయర్ నీటి మట్టం ప్రమాదకర స్థాయికి చేరుకుంది. అలుగు ద్వారా నీరు ప్రవహిస్తుండడంతో ఖమ్మం సూర్యాపేట పాత రహదారిపై రెండు అడుగుల మేర రెండు కిలోమీటర్ల దూరం నీరు ప్రవహిస్తూ ఉండడంతో అధికారులు ఆ దిశగా రాకపోకలను నిలిపివేశారు. నాయకన్గూడెం గ్రామంలో ఉన్నటువంటి ఇండియన్ ఆయిల్ పెట్రోల్ పంపు ఈ ప్రవాహానికి పూర్తిగా మునిగిపోయింది. పెట్రోల్ పంప్ పక్కనే ఉన్నటువంటి సిమెంట్ బ్రిక్స్ తయారు చేసే కంపెనీ ఈ ప్రవాహంలో పూర్తిగా కొట్టుకుపోవడంతో బ్రిక్స్ కంపెనీ యజమాని యాకూబ్, అతని భార్య ఈ ప్రవాహంలో గల్లంతయ్యారు. ఆదివారం తెల్లవారుజామున ఒక్కసారిగా వరద ప్రవాహం పెరగడంతో యాకూబ్కు సంబంధించిన ఇటుకల కంపెనీ పూర్తిగా నీటిలో మునిగిపోయింది. దీంతో యాకూబ్, అతని భార్య మరియు కుమారుడు ఇంటి పైకప్పెక్కి స్థానికులకు ఫోన్ ద్వారా సమాచారం అందించారు. ఈ విషయం తెలుసుకున్న మంత్రి పొంగులేటి బాధితులతో నేరుగా ఫోన్లో మాట్లాడి ధైర్యం చెప్పడం జరిగింది. సహాయక బృందాలను పంపిస్తామని, అంతవరకు ధైర్యంగా ఉండాలని వారికి చెప్పడం జరిగింది. అదే సమయంలో సహాయక బృందాలన్నీ వేరే చోట నిమగ్నమై ఉండడం, హెలికాప్టర్ పంపడానికి వాతావరణం అనుకూలించకపోవడంతో అక్కడికి చేరుకున్న అధికారులు స్థానికంగా రైతు వద్ద ఉన్న ఒక డ్రోన్ సహాయంతో వారికి లైఫ్ జాకెట్లను మరియు తాడును అందించడం జరిగింది. అధికారులు లైఫ్ జాకెట్లు అందించిన కొద్దిసేపటికే యాకూబ్ ఇల్లు ప్రవాహంలో కొట్టుకుపోయి కూలిపోవడంతో ఒక్కసారిగా ముగ్గురు నీటి ప్రవాహంలో పడిపోయారు. యాకూబ్ కుమారుడు ఒక చెట్టును పట్టుకొని ఉండడంతో స్థానికులు గుర్తించి తాడు సహాయంతో కాపాడగలిగారు. కానీ యాకూబ్, అతని భార్య ఇద్దరు కూడా ప్రవాహంలో గల్లంతయ్యారు. ఈ ప్రవాహంలో యాకూబ్కు సంబంధించిన బ్రిక్స్ కంపెనీ పూర్తిగా నీటిలో కొట్టుకుపోయింది. బ్రిక్స్ కంపెనీ మరియు ట్రాక్టర్, జేసీబీ పూర్తిగా నీటి ప్రవాహంలో మునిగిపోయి కొట్టుకుపోయాయి.
ఈ సంఘటనపై మంత్రి పొంగులేటి విచారం వ్యక్తం చేశారు. బాధితులకు సహాయం చేయడానికి ఎంతో ప్రయత్నించామని, ఇదే సమయంలో రాష్ట్రంలో వేరే చోట్ల కూడా వర్షాలు కురుస్తుండటంతో సహాయక బృందాలన్నీ అక్కడే నిమగ్నమై ఉన్నట్లు చెప్పారు. హెలికాప్టర్ పంపించడానికి వాతావరణం కూడా అనుకూలించకపోవడంతో వారికి సహాయం చేయలేకపోయామని విచారం వ్యక్తం చేశారు.